ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీమన్నారాయణుడు శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి ఈ ఇలాతలంపైకి అవతరిస్తూ ఉంటాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగేని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లుగానే ఈ భూమి మీద ధర్మాన్ని రక్షించవలసి వచ్చినప్పుడు, అధర్మాన్ని అణగదొక్కవలసి వచ్చినప్పుడు ఆ స్వామి దిగి వస్తాడు. అవతరణము అంటే దిగి రావటం. అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల ఉండేటటువంటి శ్రీమన్నారాయణుడు భక్తులను రక్షించటానికో, దుష్టులను శిక్షించటానికో, యుగధర్మాన్ని కాపాడి ధర్మాన్ని పరిరక్షించడానికో ఈ భూమి మీదకి దిగి వస్తూ ఉంటాడు. ఇలా దిగి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నా పది సందర్భాలు ప్రత్యేకంగా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. ఆ పది అవతారాలనే మనం దశావతారాలు అంటాం. ఈ దశావతారాలలో కూడా నారసింహ అవతారం అన్నిటికన్నా విలక్షణమైంది, విశిష్టమైందిగా భావించబడుతూ ఉంది. ఇందుకు రెండు కారణాలు ఉన్నాయి. ఒక కారణం, నారసింహ అవతారం వాత్సల్య రసానికి సంబంధించిన అవతారం. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎలా వాత్సల్యంతో రక్షిస్తారో అలాగే తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి వాత్సల్యభావంతో రక్షించినటువంటి అవతారం నారసింహ అవతారం. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు. హిరణ్యకశిపుడు విష్ణుద్వేషి. తన కుమారుడిని చూడకుండా ప్రహ్లాదుడిని ఎన్ని రకాలుగానో హింసించాడు. చివరికి విసిగి వేసారి నీ శ్రీహరి ఎక్కడుంటాడు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూసిన అందందే కలడు అన్నాడు. ఇక్కడ అక్కడ అని చెప్పకుండా మీరు ఎక్కడ వెదికి చూస్తే అక్కడే పరమాత్మ ఉంటాడు అన్నాడు ప్రహ్లాదుడు. ఇది నిజంగా పరమాత్మకు ఒక పెద్ద ప్రశ్న. ఎందుకనంటే హిరణ్యకశిపుడు ఎక్కడ చూస్తే అక్కడ తాను ఉండాలి. అలా ఉండకపోయేటట్లయితే తన భక్తుని మాట అబద్ధమైపోతుంది. భక్తుని మాటను వమ్ము చేయటం పరమాత్మకు ఇష్టం లేదు. అందుకని ఆయన ఏం చేశాడు? సర్వత్రా సర్వ సృష్టిలోనూ అంతా వ్యాపించున్నాడు. ఎక్కడ హిరణ్యకశిపుడు తనను కోరితే అక్కడ ప్రత్యక్షం అవటానికి, కనపడటానికి సిద్ధంగా ఉన్నాడు. అందువల్ల మిగతా అవతారాలన్నీ ఒక ప్రాంతానికో ఒక పరిమితమైన ప్రదేశానికో స్థలానికో కట్టుబడి ఉంటే, అలా కాకుండా సర్వ ప్రపంచంలోనూ నిండి ఉన్నటువంటి యొక్క అవతారం నారసింహ అవతారం. అందుకని మిగతా అవతారాల కన్నా లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నారసింహ అవతారం అనేది ప్రత్యేకమైంది. స్వామికి వారికి జరిగే ఉత్సవాల్లో సంక్రాంతి పండుగ మర్నాడు కనుమ రోజు జరిగేటటువంటి thepostavam చాలా విశిష్టమైనటువంటిది. ఈ thepostavam స్వామివారి ఆలయం నుంచి బయలుదేరి narasimhaswamy వారి చెరువు వద్దకు వచ్చి అక్కడ నుంచి అల్లూరుకు దగ్గరలో ఉన్న పంటకాల వద్దకు వెళ్ళి పడవ పైన పిట్లవారిపాలెం వరకు ఆ ఉత్సవం సాగుతుంది. మళ్ళీ స్వామివారు తిరిగి ఉత్సవంగానే ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ మనం ప్రధానంగా తెలుసుకోవాల్సింది లక్ష్మీ నరసింహస్వామి వారి చెరువుని గురించి. అల్లూరు గ్రామానికి ఆలయానికి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో తూర్పు దిశన ఒక చెరువు ఉంది. ఆ చెరువును లక్ష్మీ narasimhaswamy cheruvu అంటారు. స్వామివారు స్వయంభూగా ఈ చెరువు దగ్గరే ఒక పాల చెట్టు క్రింద ఆవిర్భవించారు అని మనకి స్థల పురాణం చెబుతోంది. అందువల్ల ఆయన ఆవిర్భవించిన చోట ఒక ఉత్సవాన్ని జరపాలనే ఉద్దేశంతో మొట్టమొదట చాలా సంవత్సరాల క్రితం ఈ తెప్పోత్సవాన్ని అక్కడే నిర్వహించేవారట. ఆ నరసింహస్వామి వారి చెరువులోనే స్వామివారిని తెప్పపైన ఊరేగించి ఆ ఉత్సవాన్ని సుసంపన్నం చేసేవారు. అయితే కాలక్రమంలో ఆ రకమైనటువంటి ఒక ఉత్సవం ఆగిపోయి తర్వాత అక్కడ మాత్రం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా స్వామివారు సుమారుగా పదకొండు పన్నెండు గంటలకు ఆలయం దగ్గర నుంచి బయలుదేరి narasimhaswamy cheruvu వద్దకు వస్తారు. అంటే ఆయన ఎక్కడైతే ఆవిర్భవించారో ఆ ఆవిర్భవించినటువంటి చోట భక్తులందరూ కూడా స్వామివారికి జరిగే పూజల్ని చూసి తరించటానికి ఇది ఒక మార్గంగా ఏర్పాటు చేశారు. అక్కడ స్వామివారికి పూజాదిగాలు నిర్వహించి పానకాలు నైవేద్యంగా పెట్టి అక్కడ నుంచి పంటకాలువ దగ్గరికి వెళతారు. ఈ narasimhaswamy cheruvu ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడాను భక్తులందరికీ కూడా స్వామివారు వెలిసినటువంటి దివ్యక్షేత్రంగా కనిపిస్తూ ఉంటుంది.
జరిగేటటువంటి ఈ thepostavam ఎంతో విశేషమైనటువంటి యొక్క జనాదరణతో జరుగుతూ ఉంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడాను భక్తజన సందోహం వచ్చి స్వామివారి తెప్పోత్సవాన్ని నయనానందకరంగా తిలకించి పులకిస్తూ ఉంటారు. తెప్పోత్సవానికి ఒక విశేషం ఉంది.
సామాన్యంగా పెద్ద పెద్ద విష్ణు ఆలయాలన్నింటిలో కూడాను ఈ తెప్పోత్సవాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఈ తెప్పోత్సవం ద్వారా స్వామి మనకు ఒక చక్కటి సందేశాన్ని ఇస్తాడు. అంటే కాలువ పైన, నీటిపైన, నావ పైన తాను చక్కగా విహరిస్తూ సర్వమానవాళికి ఆయన అందించే సందేశాన్ని ఈ తెప్పోత్సవం ద్వారా అందిస్తున్నాడు. ఈ భవసాగరం ఎవరూ దాటడానికి వీల్లేనటువంటిది. అంటే మనం ఉన్నటువంటి ఈ సంసారం అంతా కూడా ఒక పెద్ద సముద్రం లాంటిది. ఈ సముద్రాన్ని దాటాలంటే ఏం చెయ్యాలి? దానికి భగవంతుడే స్వయంగా తన విహారం ద్వారా చెబుతుంది ఏంటంటే, ఎవరైతే నా భక్తి అనే నావను ఆశ్రయిస్తారో, ఏ రకంగా అయితే నేను ఈ నావ మీద చక్కగా నీటిపైన వెళ్ళిపోతూ ఉన్నానో, అలాగే ఎవరైతే నా భక్తి అనే నావను ఆశ్రయిస్తారో వారందరూ కూడాను ఈ సంసార సాగరాన్ని తేలిగ్గా దాటగలుగుతారు అన్నటువంటి ఒక సందేశాన్ని స్వామివారు ఈ తెప్పోత్సవం ద్వారా అందిస్తున్నారు. తెప్పోత్సవంలో స్వామి చక్కగా పడవ పైన వేంచేపు చేయబడి ఎంతో కన్నుల పండుగగా తన దర్శనాన్ని జనానికి అందిస్తూ అందరికీ కూడాను దరిచేరా మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇది ఈ తెప్పోత్సవంలోని విశేషం. హిరణ్యకశిపుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి ఒక వరాన్ని పొందాడు. అది తన మరణాన్ని గురించి. తాను ఇంట్లో చావకూడదు, ఇంటి బయట చావకూడదు, నేలపైన చావకూడదు, ఆకాశంలో చావకూడదు, తాను ప్రాణం ఉన్నవాటితో చావకూడదు, ప్రాణం లేని వాటితో చావకూడదు, తాను నరుల చేత చావకూడదు, మృగాల చేత చావకూడదు. ఈ రకంగా తను చనిపోవటానికి వీలు లేకుండా ఉండే అనేక రకాలైన కారణాలను వెతికి వాటన్నిటినీ విన్నవించి ఆ రకంగా తనకి మృత్యువు లేకుండా వరాన్ని అనుగ్రహించమని చెప్పి బ్రహ్మదేవుణ్ణి కోరాడు. బ్రహ్మ అలాగే వరాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ హిరణ్యకశిపుణ్ణి వధించేటప్పుడు స్వామివారికి ఎలా వధించాలి, ఆ బ్రహ్మ ఇచ్చినటువంటి యొక్క వరాలన్నింటినీ కాపాడాలి, వాటన్నింటినీ కూడా కాపాడుతూనే హిరణ్యకశిపుణ్ణి వధించాలి. అందుకనే విలక్షణంగా వచ్చిన అవతారం ఈ నరసింహ అవతారం. కేవలం నరుడు కాదు, కేవలం జంతువు కాదు, నరసింహ రూపంలో వచ్చాడు. సగం శిరస్సు భాగం వరకు కూడాను సింహ రూపంలోనూ, తరువాత శరీరం నరుడు రూపంలోనూ ఉన్నాడు. కాబట్టి నరుడు కాదు, కేసరి కాదు.
అలాగే ఇంటి బయట కాదు, ఇంటి లోపల కాదు, మధ్యలో మండిగం దగ్గర సగభాగం లోపల సగభాగం బయట ఉండేట్టుగా చేశాడు. నేల మీద కాదు, ఆకాశంలోనూ కాదు, తన తొడలపైన పరుండబెట్టుకుని నింగికి నేలకి మధ్యలో సంహరించాడు. పగలు కాదు, రాత్రి కాదు, అసుర సంధ్య సమయంలో సంహరించాడు. అన్నిటికన్నా మించి ప్రాణం ఉన్నవి కాదు, ప్రాణం లేనివి కాదైనటువంటి నఖాలతోటి, తన వాడి గోళ్లతోటి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. ఈ రకంగా బ్రహ్మ ఇచ్చిన వరాలనన్నింటినీ పాటిస్తూ హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి యొక్క విశిష్టమైన అవతారం నరసింహ అవతారం. అందుకనే నరసింహస్వామిని గనక మనం చక్కగా పూజించేటట్లయితే, ఆయన గనక చక్కగా మనం రోజు ఆయన నామాన్ని జపం చేసేటట్లయితే మనకు కావలసినటువంటి యొక్క ఇహపర సుఖాలన్నీ కూడా మనకు లభిస్తాయి. నరసింహస్వామికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో తొమ్మిది ప్రసిద్ధమైనటువంటి యొక్క క్షేత్రాలు ఉన్నాయి. వీటిని నవనారసింహ క్షేత్రాలు అంటాం. అహోబిలం, ఇది కర్నూలు జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క స్వామిని అహోబిల లక్ష్మీ నరసింహస్వామి అని పిలుస్తారు. రెండవది యాదగిరిగుట్ట, యాదాద్రి అంటున్నాం ఇప్పుడు. ఇది నల్గొండ జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్న స్వామిని జ్వాలా నరసింహస్వామి అని పిలుస్తాం. మాలకొండ, మాల్యాద్రి అంటాం. ఇది ప్రకాశం జిల్లాలో ఉంది. మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి అని ఇక్కడ స్వామిని పిలుస్తాం. సింహాచలం విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఇక్కడ కోడాకార వారసింహ లక్ష్మీ నరసింహస్వామిగా నరసింహస్వామి వెలిశాడు. ధర్మపురి కరీంనగర్ జిల్లాలో ఉంది. భార్గవ నరసింహస్వామి అని ఇక్కడ స్వామి పిలువబడతాడు. వేదాద్రి కృష్ణా జిల్లాలో ఉంది. యోగా నరసింహస్వామిగా ఇక్కడ స్వామివారిని పిలుస్తారు. అంతర్వేది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్న స్వామిని ఆనంద నరసింహస్వామి అని పిలుస్తారు. మంగళగిరి గుంటూరు జిల్లాలో ఉంది. పానకాల నరసింహస్వామి అని ఇక్కడ స్వామిని పిలుస్తారు. పెంచలకోన నెల్లూరు జిల్లాలో ఉంది. ఛత్రవతి నరసింహస్వామి అని ఇక్కడ స్వామిని పిలుస్తారు. ఇలా తొమ్మిది క్షేత్రాలలో నవ నారసింహ క్షేత్రాలుగా ప్రసిద్ధికెక్కినటువంటి ఈ క్షేత్రాలలో స్వామివారిని దర్శించి పూజించుకుంటే మానవుడికి ఉన్నటువంటి యొక్క అన్ని రకాల గ్రహ దోష బాధలు కూడా నివృత్తవుతాయని భక్తుల నమ్మకం. అంతేకాదు, నరసింహస్వామికి సంబంధించినటువంటి ఒక రెండు శ్లోకాలు ప్రసిద్ధమైన ఉన్నాయి. వాటిని రోజూ గనక మననం చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ ఉంటే స్వామిని సంప్రీతుని చేసుకోవచ్చు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా భక్తుల్లో ఉంది. ఈ మంత్రాలు జపించుకుంటూ తులసి దళాలతో గనక స్వామివారిని పూజించేటట్లయితే అభీష్ట సిద్ధి త్వరగా జరుగుతుంది అని భక్తుల నమ్మకం. ఎందుకనంటే తులసి చాలా పవిత్రమైనటువంటిది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదశ్చ తులసీం త్వాం నమామ్యహం.
తులసి చెట్టు యొక్క మూలంలో ఎన్మూలే సర్వతీర్థాని, అన్ని రకాల పుణ్యతీర్థాలు అక్కడే ఉన్నాయి. ఆ తులసి చెట్టు యొక్క మధ్య భాగంలో సర్వదేవతలు ఉంటారు. తులసి చెట్టు యొక్క అగ్రభాగంలో సర్వవేదాలు ఉన్నాయి. అటువంటి సమస్త దేవతా తీర్థ వేద స్వరూపిణి అయినటువంటి ఒక తులసి యొక్క దళాలతోటి కనుక స్వామిని పూజించేటట్లయితే తప్పక అభీష్ట సిద్ధి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఇది ఒక మంత్రం. రెండవది ఓం నమో నారసింహాయ వజ్రదంష్ట్రాయ వజ్రిణే వజ్రదేహాయ వజ్రాయ నమో వజ్రనఖాయ చ. వీటితో కనుక మనం చక్కగా తులసి దళాలతోటి స్వామిని నిత్యం పూజిస్తూ ఉండేటట్టయితే భక్త వత్సలుడైనటువంటి యొక్క ఆ ప్రహ్లాద రక్షకుడు శ్రీ నారసింహుడు మనని మన కుటుంబాన్ని చల్లగా కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాది వృశ్చిక జలాగ్ని భుజంగ రోగక్లేశ వ్యయాయ హరయే గురవే నమస్తే నమస్తే నమః.
గోవింద గోవింద గోవింద, జై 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 జై. అరే నాయనా.
ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ. ఓం నమో నారసింహాయ.